Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఒక లక్ష క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న అనంతపురం మార్కెట్లో నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక మదనపల్లి స్టాక్ తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ, పీవీఎస్ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి వచ్చి స్వల్పంగా తగ్గింది. ఇక T V S, C M H, M R, T L D, K A K G ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా అలాగే ఉంది. టోటల్ మార్కెట్ మొత్తం చూసుకుంటే ఒక ఐదు నుంచి పది శాతం వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో ఆరు వందల ఇరవై రూపాయలు సూపర్ టాపు. ఇక ఈరోజు ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.